హాయ్, హలో, నమస్తే, welcome to DEETI news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా ఈనాడు పేపర్. విధ్వంస వరద, ఊహకందని విధంగా దూసుకొచ్చిన మున్నేరు ఖమ్మం ముంపు ప్రాంతాల వాసులను కోలుకోలేని దెబ్బతీసింది. నిద్ర లేచేసరికి తరుముకొచ్చిన వరద పుట్టెడు శోకాన్ని మిగిల్చింది. కొందరు ఇళ్లపైకెక్కి సాయం కోసం హాహాకారాలు చేశారు. మరికొందరు బంధువుల గృహాలు, పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్నారు. మున్నేరు శాంతించిన తర్వాత స్వగృహాలకు చేరుకుని ఆనవాళ్లు కోల్పోయిన ఇల్లు, రూపురేఖలు మారిన కాలనీలను చూసి కన్నీరు మున్నీరవుతున్నారు. కట్టుబట్టలతో రోడ్డున పడ్డామని పలువురు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి. ఎటు చూసినా రోడ్లపై పొంగుతున్న వాగులు, బురద ముంచెత్తిన నివాసాలు, అనేక గ్రామాల్లో కుప్పకూలిన ఇల్లు, కట్టుబట్టలతో రోడ్లపైకి చేరిన బతుకులు, వరద నీటి నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్న బస్తీలు, కాలనీలు, పొలాల్లో మట్టి ఇసుక మేటలు, ఛిద్రమైన రహదారులు, మృత్యువాత పడిన పశువులే కనిపిస్తున్నాయి అంటూ ఒక బాధాకరమైన న్యూస్. చిత్రంలో చూడొచ్చు ఏ విధంగా ఇల్లు కూలిపోయి, బ్రిడ్జిలు కూలిపోయి, ఇంట్లో సామాన్లు చిందర వందరగా ఒక ముసలమ్మని ఓదార్స్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. ఖమ్మం గ్రామీణ మండలం రాజీవ్ గృహకల్ప కాలనీలో వరద బాధితురాలిని పరామర్శిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. జాతీయ విపత్తుగా పరిగణించండి కేంద్రాన్ని కోరిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. విపత్తు పరిశీలనకు రావాలని ప్రధానికి విజ్ఞప్తి. సహాయానికి వెనుకాడం, మృతుల కుటుంబాలకు 5 లక్షలు, బాధితులకు 10,000 రూపాయల తక్షణ సాయం అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పంట నష్టానికి ఎకరానికి 10,000 సాయం, పశువులు చనిపోతే 50,000. కృష్ణా జిల్లా కన్నా ఖమ్మంలోనే ఎక్కువగా నష్టం. ప్రతిపక్షాలు బురద రాజకీయాలు చేయొద్దు. సూర్యాపేట, ఖమ్మం జిల్లాల పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి. భారీ వర్షాలతో 5,000 కోట్ల నష్టమని వెల్లడి. వరదతో నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. బాధితులకు సాయం అందించేందుకు వెనుకాడేది లేదని పేర్కొన్నారు. వరదల్లో 16 మంది చనిపోయారని, వేల కోట్ల ఆస్తి పంట నష్టం సంభవించిందని పేర్కొన్నారు. ప్రాథమిక అంచనాల ప్రకారం 5,438 కోట్ల నష్టం వాటిల్లిందన్నారు. బాధితులకు తక్షణ సహాయం కింద కుటుంబానికి 10,000 చొప్పున ఆర్థిక సహాయం చేయనున్నట్టు వెల్లడించారు. వరదల్లో మరణించిన బాధితులకు 5 లక్షల చొప్పున పరిహారం, రాష్ట్రంలో జరిగిన పంట నష్టానికి ఎకరానికి 10,000 చొప్పున పరిహారం ఇస్తామని తెలిపారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్లు, రెవెన్యూ సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటించి వివరాలు నమోదు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. చిత్రంలో చూడొచ్చు, మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం పురుషోత్తమాయగూడెం వద్ద ఆకేరు వాగుపై హై లెవెల్ వంతెన వద్ద కోతకు గురైన 365 జాతీయ రహదారి. ఈ రోడ్డు ఏ విధంగా మనకు ఛిద్రమైందో ఈ చిత్రంలో చూడొచ్చు. ప్రాణాలకు వెలగట్టిన ఈతగాళ్ళు 10,000 చెల్లిస్తేనే రక్షిస్తామంటూ మొండిపట్టు. గంగా నదిలో కొట్టుకుపోయిన యూపీ ఆరోగ్య శాఖ అధికారి అంటూ ఇదొక న్యూస్ మనం చూడొచ్చు. నిందితుల ఇళ్లను కూల్చడమేమిటి? చట్టాలను అనుసరించారా? ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ సంస్కృతిపై సుప్రీంకోర్టు ఆగ్రహం అంటూ ఒక న్యూస్. అదేవిధంగా రైతుల సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి కమిటీ. రహదారులపై వాహన వేగాన్ని గుర్తించే పరికరాలను వినియోగించండి, రాష్ట్రాలకి సుప్రీంకోర్టు ఆదేశం. అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోతే అంతే, విపక్షాలే ఉదాహరణ. భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదులో ప్రధాని మోదీ వ్యాఖ్యలు. సూపర్ షటిల్ బ్యాడ్మింటన్లో నితేష్కు స్వర్ణం, సుహాస్ తులసిమతిలకు రజతం అంటూ న్యూస్ చూడొచ్చు. ప్యారిస్ పారాలింపిక్స్లో వరుసగా నాలుగో రోజు భారత్ ఖాతాలో పతకాలు చేరాయి. సోమవారం బ్యాడ్మింటన్లోనే ఒక స్వర్ణం సహా 4 పతకాలు సాధించారు భారత క్రీడాకారులు. పురుషుల సింగిల్స్ SL3 విభాగంలో నితీష్ కుమార్ పసిడి గెలవగా SL4లో సుహాస్ యతిరాజ్ రజతం దక్కించుకున్నాడు. SU5 మహిళల సింగిల్స్లో తుల సుమతి మురుగేషన్ రజతం సాధించగా మనీషా రామ్దాస్ కాంస్యం నెగ్గింది. డిస్కస్ త్రోలో యోగేష్ కుతూనియా రజతం కైవసం చేసుకున్నాడు. ఆర్చరీ మిక్స్డ్ డబుల్స్లో శీతల్ దేవి రాకేష్ కుమార్ జోడీ కాంస్యం నెగ్గింది అంటూ ఒక న్యూస్. సేద్యానికి చేయూత 14,235 కోట్లతో 7 కార్యక్రమాలకు కేంద్ర కేబినెట్ సమ్మతి. రైతుల ఆదాయం పెంచడమే లక్ష్యం. 26,000 కోట్లతో ఏరో ఇంజన్ల కొనుగోలు. ముంబై ఇందౌర్ మధ్య కొత్త రైలు మార్గం నిర్మాణానికి ఆమోదం అంటూ కేంద్రం న్యూస్ ఒకటి చూడొచ్చు. స్తంభించిన రైల్వే, కొనసాగుతున్న ఇంటికన్నికే సముద్రం ట్రాక్ పనులు, పునరుద్ధరణకు మరో 2 రోజులు. 496 రైళ్ల రద్దు, 152 దారి మళ్లింపు అంటూ ఈ వర్షాలకు రైల్వే ట్రాక్లు తెగిపోవడంతో పునరుద్ధరణ పనులు చేపడుతున్న ప్రభుత్వం. కాంగ్రెస్ మాధ్యమాల్లో కాంగ్రెస్ పోస్టులపై పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టు ఆదేశం. ఓటుకు నోటు కేసును వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలన్న అంశంపై విచారణ వాయిదా. ఓటుకు నోటు కేసు విచారణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభావం చూపే అవకాశం ఉన్నందున దాని ట్రయల్ను వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలన్న పిటిషన్పై విచారణను సుప్రీంకోర్టు 2 వారాలకు వాయిదా వేసింది. బారాస ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు ఇచ్చిన బెయిల్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై justice BR Gavai, justice KV విశ్వనాథన్తో కూడిన ధర్మాసనం ఆగస్టు 29న తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. అదే అంశంపై తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సామాజిక మాధ్యమాల్లో చేసిన ప్రచారంపై ధర్మాసనం సోమవారం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. కవిత బెయిల్పై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రచారాన్ని కోర్టు దృష్టికి తెస్తూ పిటిషనర్ గుంటకండ్ల జగదీష్ రెడ్డి తాజాగా దాఖలు చేసిన వాజ్యకాలీన దరఖాస్తుపై 2 వారాలలోపు సమాధానము సమర్పించాలని పిసిసి అధ్యక్షుడిగా కూడా ఉన్న రేవంత్ రెడ్డిని ఆదేశిస్తూ విచారణను వాయిదా వేసింది అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. వరద బాధితులను కలిసి వారిని ఉద్దేశించి మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. అదేవిధంగా మంత్రులు పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్క. ఖమ్మం జిల్లా పాలేరు జలాశయం వద్ద సాగర్ ఎడమ కాలువకు పడిన గండిని పరిశీలించి అధికారులతో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. శాంతించిన వరుణుడు, నేడు రేపు ఓ మోస్తారు వర్షాలు. రాష్ట్రంలో గత 3 రోజులుగా వణుకు పుట్టిస్తున్న భారీ వర్షాలు సోమవారం తగ్గుముఖం పట్టాయి. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలో మినహా మిగిలిన ప్రాంతాల ఒక మోస్తారుగా కురిశాయి. మంగళ బుధవారంలోనూ అక్కడక్కడ ఒక మాదిరిగా కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది అంటూ ఒక న్యూస్. వరద సహాయక చర్యల్లో రాష్ట్ర ప్రభుత్వం విఫలమంటున్న కేటీఆర్. భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ధ్వజం, బాధపడుతున్నట్లు ప్రకటన చేస్తే సరిపోదంటూ రాహుల్ గాంధీకి హితవు. వరదల బారి నుంచి రాష్ట్ర ప్రజలను కాపాడి వారికి భరోసా కల్పించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. భారీ వర్షాల వరదల కారణంగా తెలంగాణలో ఏర్పడిన పరిస్థితులు తనను ఆవేదనకు గురిచేశాయని, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అవిశ్రాంతంగా చర్యలు చేపట్టిందంటూ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన ట్వీట్కు సమాధానంగా కేటీఆర్ పలు విమర్శలు చేశారు. కేవలం బాధపడుతున్నట్లు, ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు ప్రకటనలు చేస్తే సరిపోదని, తెలంగాణలో నిజంగా ప్రభుత్వ తరపున చేయాల్సిన సహాయ సహకార కార్యక్రమాలను చిత్తశుద్ధితో చేస్తున్నారో లేదో తెలుసుకుంటే రాష్ట్రంలో మీ ప్రభుత్వ నిర్వాహకం తెలిసి వస్తుందని, నిజంగా మీకు తెలంగాణపై శ్రద్ధ ఉంటే మీ ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యపు చర్యలను ఎందుకు తప్పుపట్టడం లేదని కేటీఆర్ రాహుల్ గాంధీని ప్రశ్నించారు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. ఇప్పుడు వెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూడొచ్చు. ఎస్ఆర్ఎస్పి 41 గేట్లు కుల్ల, ఎగువ నుంచి భారీగా వరద, దిగువకు 3.30 లక్షల క్యూసెక్కుల నీటి విడుదల, కందకుర్తి మీదుగా మహారాష్ట్ర వెళ్లే రోడ్డు క్లోజ్ అంటూ న్యూస్ మనం చూడొచ్చు. ఈ చిత్రంలో శ్రీరామ్ సాగర్ గేట్లు తెరవడంతో దిగువకు వెళ్తున్న నీరు. నష్టం 5,000 కోట్ల అంచనా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. వెంటనే 2,000 కోట్లు ఇవ్వండి, జాతీయ విపత్తుగా ప్రకటించండి అంటూ కేంద్రానికి లేఖ. ప్రధాని నరేంద్ర మోదీకి సీఎం రేవంత్ రెడ్డి లేఖ, వరద ప్రాంతాల పరిశీలనకు రావాలని విజ్ఞప్తి. చిత్రంలో చూడొచ్చు రోడ్డు ఏ విధంగా వర్షంకి, వరదల తాకిడికి ఏ విధంగా రోడ్డు కొట్టుకుపోయిందో మనం చిత్రంలో చూడొచ్చు. వరద ప్రాంతాలను పరిశీలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి ఊహ వచ్చినప్పటి నుంచి ఇంత వర్షాన్ని, వరదను చూడలేదని మున్నేరు ముంపు ప్రాంతాల్లోని 70-80 ఏళ్ల వృద్ధులు చెప్తున్నారు. బాధితులకు ప్రభుత్వం ఎంత చేసినా తక్కువే, వారికి అన్ని విధాలా అండగా ఉంటామని మాకు ప్రజా ప్రయోజనాలే ముఖ్యం. వర్షాలు ప్రారంభమైనప్పటి నుంచి మంత్రివర్గ సహచరులు, అధికారులు చాలా బాగా పనిచేస్తున్నారు. పొరుగు రాష్ట్రంలో ప్రతిపక్ష నేత కూడా వరద ప్రాంతాల్లో తిరుగుతున్నాడు. ఇంతటి విపత్కర పరిస్థితిలో మన రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ మాత్రం ఫామ్ హౌస్కే విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఫ్రెండ్స్తో కలిసి కేటీఆర్ అమెరికాలో ఎంజాయ్ చేస్తూ ప్రజాక్షేత్రంలో ఉన్న మంత్రులను, ప్రభుత్వ యంత్రాంగాన్ని భద్రం చేస్తున్నాడు కేటీఆర్ అంటూ ముఖ్యమంత్రి తీవ్ర విమర్శ చేశాడు. వ్యవసాయం అనుబంధ రంగాలకు 14,000 కోట్లతో 7 స్కీములు అంటున్న ప్రధానమంత్రి మోదీ. ప్రధాని మోదీ ఆధ్వర్యంలోని కేంద్ర కేబినెట్ నిర్ణయం. 2,817 కోట్లతో డిజిటల్ అగ్రికల్చర్ మిషన్, 3,979 కోట్లతో క్రాప్ సైన్స్ ప్రోగ్రాంకు ఆమోదం. ముంబై ఇండోర్ మధ్య 309 కిలోమీటర్ల రైల్వే లైన్, గుజరాత్లో సెమీ కండక్టర్ల ప్లాంట్ ఏర్పాటుకు ఓకే అంటున్న ప్రధాని మోదీ. వారం రోజుల్లో మరో అల్పపీడనం అంటూ ఒక న్యూస్. రాష్ట్రానికి మళ్లీ భారీ వర్షాల ముప్పు. ప్రస్తుతానికి తెరపినిచ్చిన వర్షాలు ఉత్తర తెలంగాణకు 2 రోజుల్లో ఎల్లో అలర్ట్ అంటూ ఇంకొక ముఖ్య న్యూస్. హాస్పిటల్లో పోలీస్ అవుట్ పోస్టులు, డాక్టర్లపై దాడులు చేస్తే కఠిన చర్యలు తప్పవు అంటున్న మంత్రి Damodara Rajanarasimha. Prevention of violence act కింద కేసులు, రాత్రిపూట షీ టీమ్స్తో పెట్రోలింగ్, పోలీస్ స్టేషన్లకు సీసీ కెమెరాల అనుసంధానం, ప్రతి ఆసుపత్రితో సేఫ్టీ కమిటీ ఏర్పాటు చేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వెల్లడి. నీట మునిగిన విల్లాలు చిత్రంలో చూడొచ్చు. హైదరాబాద్ శివారు మోకిలాలోని పలోమా విల్లావాసుల అవస్థలు. నిలిచిన కరెంట్, నీటి సరఫరా. 33 ఎకరాల్లో 212 విల్లాలు, 1000 మంది నివాసం. ఒక్కో విల్లా ఖరీదు 5 కోట్ల నుంచి 7 కోట్ల వరకు ఉంటుందని అంచనా. సమస్య పరిష్కరించాలని ఎమ్మెల్యే యాదయ్యకు వినతి. చిత్రంలో చూడొచ్చు విల్లాలన్నీ నీట మునిగిన ఈ దృశ్యం. నిందితుల ఇల్లు కూల్చడమేంటి? ఈ రూల్ ఎక్కడి నుంచి వచ్చింది? అకారణంగా బుల్డోజర్లతో ఇల్లు కూల్చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలపై సుప్రీంకోర్టు ఆగ్రహం. దోషిగా తేలితే చట్ట ప్రకారం వెళ్ళాలి. కూల్చివేతలకు ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఇలాగే కూలుస్తామంటే మేము గైడ్లైన్స్ జారీ చేస్తామని సుప్రీంకోర్టు వ్యాఖ్య. భారీ వర్షాలు నష్టంపై ఉన్నతాధికారులతో రివ్యూ నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు. పాడి పశువులకు ఇచ్చే పరిహారాన్ని 30,000 నుంచి 50,000కు, మేకలు గొర్రెలకు ఇస్తున్న పరిహారాన్ని 3,000 నుంచి 5,000కు పెంచుతున్నట్లు చెప్పారు. ప్రాథమిక అంచనాల ప్రకారం 1.5 లక్షల ఎకరాలకు పైగా పంట నష్టం వాటిల్లిందని అధికారులు సీఎంకు చెప్పగా 4 లక్షలకు పైగా ఎకరాల్లో పంట నష్టం వాటిల్లినట్టు వార్తలు వస్తున్నాయని, వెంటనే రంగంలోకి దిగి ఎన్ని ఎకరాల్లో పంట నష్టం జరిగిందో వివరాలు సేకరించి నివేదిక ఇవ్వాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.
40 లక్షల బ్యాక్లాగ్లు భర్తీ చేయాలి. కేంద్ర ప్రభుత్వానికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ సంఘాల సమాఖ్య డిమాండ్. కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 40 లక్షల బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ సంఘాల సమాఖ్య డిమాండ్ చేసింది. బ్యాక్లాగ్ ఖాళీలను భర్తీ చేసి ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని కోరింది అంటూ ఒక న్యూస్. మహబూబాబాద్లో సీతక్క బాధితులను పరామర్శిస్తున్న దృశ్యం మనం చూస్తున్నాము. ఆదివారం కురిసిన భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లా అతలాకుతలమైంది. జిల్లాలోని వరద బాధితులకు మంత్రి సీతక్క దగ్గరుండి సహాయ చర్యలు చేపడుతున్నారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. కోదాడ ఆక్రమణలపై చర్యలు తీసుకుంటామంటున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సూర్యాపేట జిల్లా కోదాడలో చెరువులు, కుంటల ఆక్రమణల కారణంగానే వరదలు వచ్చాయని, ఈ ఆక్రమణలపై చర్యలు తీసుకుంటామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. వరద బాధితులకు పునరావాస ప్యాకేజీని ప్రకటించండి. ఎక్స్ వేదికగా కేంద్రానికి రాహుల్ గాంధీ డిమాండ్. తెలంగాణలో భారీ వర్షాలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం బాసటగా నిలుస్తుందని ఆ పార్టీ అగ్రనేత, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. ఈ విపత్తులో నష్టపోయిన బాధితులను ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం త్వరగా పునరావాస ప్యాకేజీని ప్రకటించాలని డిమాండ్ చేశారు. సోమవారం తెలంగాణ, ఏపీలోని వరద పరిస్థితులపై ఎక్స్ వేదికగా రాహుల్ విచారం వ్యక్తం చేశారు. బాధిత క్షేమం కోసం నేను ప్రార్థిస్తున్నాను. ఈ విపత్తులో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను, రాహుల్ గాంధీ ఒక ట్వీట్. వడ్డేపల్లి వాగుపై వంతెన నిర్మాణానికి కృషి చేస్తా అంటున్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మీడియాతో మాట్లాడుతున్న ఈ చిత్రంలో చూడొచ్చు. మేం గడిల్లో పడుకోలే, ప్రజల మధ్య ఉన్నాం. రాష్ట్ర వరదల రూపంలో విపత్తు ఎదురైనప్పుడు గత బీఆర్ఎస్ పాలకుల మాదిరిగా తాము గడిల్లో పడుకోలేదని, ప్రజల మధ్యన ఉండి సహాయక చర్యలు చేపట్టామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. అనుకోని విధంగా వచ్చిన ఈ విపత్తును ఎదుర్కొనడానికి ప్రభుత్వం హై అలర్ట్గా ఉన్నందునే రాష్ట్రంలో ఎక్కడా పెద్దగా ప్రాణ నష్టం జరగలేదు. ముఖ్యమంత్రి, మంత్రుల నుంచి ఎమ్మెల్యేల వరకు ప్రజలు అందరూ ప్రజల మధ్యన ఉండి ప్రతి క్షణం పర్యవేక్షిస్తూ ప్రజల సహాయక చర్యలు చేపట్టడం వల్లనే భారీ విపత్తును అధిగమించామంటున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. వరదల్లోనూ బురద రాజకీయాలేనా అంటూ సీతక్క ప్రశ్న. బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలపై మంత్రి సీతక్క ఫైర్. వర్షాలు, వరదలతో ప్రజలు కష్టకాలంలో ఉంటే చేయూత ఇవ్వాల్సింది పోయి కేటీఆర్, హరీష్ రావు రాజకీయాలు చేస్తున్నారని మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు అంటూ ఒక న్యూస్. 9 మంది ఎమ్మెల్యేలను ఇస్తే 9 మందిని కూడా కాపాడలేకపోయారు అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు విమర్శ. మాపై సీఎం విమర్శలు చేయడం ఏంటి అంటున్న హరీష్. ఖమ్మం జిల్లా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి 9 మంది ఎమ్మెల్యేలను ఇస్తే వరదల్లో చిక్కుకున్న 9 మందిని కూడా వారు కాపాడలేకపోయారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ప్రభుత్వాన్ని విమర్శించారు.
మృతుల కుటుంబాలకు 25 లక్షల చొప్పున ఇవ్వాలి అంటున్న మాజీ మంత్రి కేటీఆర్. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ డిమాండ్. 10 లక్షలే ఇస్తామనడం అన్యాయమని వ్యాఖ్య. వరదల్లో చిక్కుకుని ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు 25 లక్షల చొప్పున పరిహారం అందించాలని ప్రభుత్వాన్ని BRS working president KTR demand చేశారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున మాత్రమే ఇస్తామనడం అన్యాయమని ఆయన పేర్కొన్నారు. జిహెచ్ఎంసీకి వరదలు వచ్చినప్పుడు మృతుల కుటుంబాలకు 25 లక్షలు ఇవ్వాలని అప్పుడు పీసీసీ అధ్యక్షుడు హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారని కేటీఆర్ గుర్తు చేశారు. ఇప్పుడు రేవంతే సీఎంగా ఉన్నారని 25 లక్షల చొప్పున పరిహారం ఇచ్చి మృతుల కుటుంబాలను ఆదుకోవాలని సోమవారం ట్విట్టర్లో ఆయన కోరారు అంటూ ఒక న్యూస్. గోదావరికి పెరిగిన వరద ఉధృత, పార్వతీ బ్యారేజ్కి పోటెత్తుతున్న వరద చిత్రంలో చూడొచ్చు. గోదావరిఖని ఎగువన కురుస్తున్న వర్షాలకు తోడు కడెం ప్రాజెక్టు నుంచి వచ్చిన వరదతో ఎల్లంపల్లి ప్రాజెక్టుకు నిండుకుండలా మారింది. దీంతో ప్రాజెక్టును గేట్లను ఎత్తి నీటి దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు మొత్తం 62 గేట్లలో 33 గేట్లు ఓపెన్ చేసి దిగువకు నీటిని వదులుతుండడంతో గోదావరిలో వరద ప్రవాహం గంట గంటకు పెరుగుతుంది. చిత్రంలో చూడొచ్చు గోదావరి ఏ విధంగా ప్రవహిస్తుందో. వరదలపై సోయిలేని సర్కార్ అంటున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి విమర్శ. వరద బాధితులను ఆదుకోవడంలో రాష్ట్ర సర్కారు ఫెయిల్ అయిందని, పాలించే నైతిక హక్కును కోల్పోయిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి వివరించారు. సోమవారం హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో మాట్లాడుతూ రాష్ట్రంలో 20 జిల్లాల్లో వర్ష ప్రభావం ఉందని, అయినా ప్రభుత్వం సోయి లేకుండా ముందు జాగ్రత్తలు తీసుకోలేదని విమర్శించారు. రేపటి నుంచి పీజీ ఈసెట్ వెబ్ ఆప్షన్లు, వర్షాల నేపథ్యంలో రీషెడ్యూల్. రాష్ట్రంలో వర్షాలు కురుస్తుండటంతో ఎంటెక్, ఎంఫార్మసీ, ఎంఈ తదితర కోర్సుల్లో అడ్మిషన్ల కోసం నిర్వహిస్తున్న పీజీ ఈసెట్ వెబ్ ఆప్షన్ల ప్రక్రియను రీషెడ్యూల్ చేశారు. సోమవారం నుంచి ప్రారంభం కావాల్సిన ఈ ప్రక్రియను ఈ నెల 4 నుంచి మొదలు పెడుతున్నామని అడ్మిషన్ల కన్వీనర్ ప్రొఫెసర్ రమేష్ బాబు తెలిపారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. స్మితా సబర్వాల్ వ్యాఖ్యలు వ్యక్తిగతం, వాక్ స్వాతంత్ర్యపు హక్కుల్లో భాగం, ఆమెపై పిటిషన్ను కొట్టివేసిన హైకోర్టు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. వికలాంగులపై ఐపీఎస్ అధికారి స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలను తప్పుపడుతూ దాఖలైన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ఆ వ్యాఖ్యలు ఆమె వ్యక్తిగత అభిప్రాయమని పేర్కొంది. ఎవరి హక్కులకు ఆమె వ్యాఖ్యలు భంగం కలిగించేలా లేవని, అందుకు తగిన ఆధారాలు కూడా లేవని స్పష్టం చేసింది అంటూ ఒక న్యూస్. కూల్చివేత నోటీసులను షోకాజులుగా మార్చండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం గుట్టల బేగంపేట ప్రాంతంలో దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోని నిర్మాణాల తొలగింపు నిమిత్తం ఇచ్చిన నోటీసులను షోకాజ్ నోటీసులుగా మార్చాలని ప్రభుత్వానికి హైకోర్టు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. సింగరేణిపై వరుణుడి దెబ్బ, వరుస వర్షాలతో పూర్తిగా నిలిచిపోయిన బొగ్గు ఉత్పత్తి చిత్రంలో చూడొచ్చు. ఓసీపీలో యార్డులో నిలిచిన వెహికల్స్, డంపర్స్. గత నెలలో 83% మాత్రమే బొగ్గు వెలికితీత. ఓపెన్ కాస్టులోకి చేరిన నీరు, పనులు బంద్. 300 కోట్ల నష్టం రావడంతో మేనేజ్మెంటు ఆందోళన అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఈ నెల 9న ముఖ్యమంత్రి టూర్. కలోజీ కళాక్షేత్రం పనులు స్పీడప్ చేయండి, సీఎం ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డి. వరంగల్లో ఈ నెల 9న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో అభివృద్ధి పనుల్లో వేగం పెంచాలని సీఎం ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డి ఆదేశించారు. సోమవారం వరంగల్ సిటీకి వచ్చిన ఆయన బాలసముద్రంలోని కలోజీ కళాక్షేత్ర నిర్మాణ పనులను పరిశీలించి ప్రారంభోత్సవానికి రెడీ చేయాలని అధికారులను ఆదేశించారు అంటూ న్యూస్ చూడొచ్చు. తల్లిదండ్రులు మందలించారని ట్రైన్ కింద పడి యువకుడి సూసైడ్. కరీంనగర్ జిల్లాలో ఈ ఘటన అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. అక్రమ సంబంధానికి అడ్డొస్తుండని బీరులో విషం కలిపి భర్తను చంపిన భార్య. కోడలి ప్రియుడు ఇంటి ముందు డెడ్ బాడీతో బంధువుల ఆందోళన. మహబూబాబాద్ జిల్లా యలమంచిలో తండాలో ఈ ఘటన అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. Medipalli OCP GDK 1 and 3 group మైన్లో alert. గోదావరిలో వార్నింగ్ లెవెల్ను పరిశీలించిన సింగరేణి జీఎం లలిత్ కుమార్. ఎల్లంపల్లి ప్రాజెక్టు గేట్లు ఎత్తి వరద నీటి దిగువకు వదులుతుండగా నీటి ఉధృతిపై Medipalli OCP GDK 1 and 3 group mine ఆఫీసర్లను సింగరేణి GM alert చేశారు. నది ఒడ్డున 2 మైన్లు ఉండగా వరద వార్నింగ్ లెవెల్ దాటి ముప్పు ఏర్పడితే తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై సూచించారు. RG1 area general manager D Lalit Kumar, SO2 GM Rammohan మైన్లను సందర్శించారు అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. మహిళా సంఘాలకు ఆర్పీ టోకరా, లోన్ కిస్తీ డబ్బులు 12.5 లక్షల స్వాహా. కరీంనగర్ కార్పొరేషన్ ఎదుట ఆందోళనకు దిగిన బాధితులు అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. పులిచింత ప్రాజెక్టులో క్యాట్ ఫిష్. సూర్యాపేట జిల్లా పులిచింత ప్రాజెక్టులో మృత్య జాతికి చెందిన అరుదైన దెయ్యం చేప క్యాట్ ఫిష్ కనిపించింది. చింతలపాలెం గ్రామానికి చెందిన రామాచారి సోమవారం ఉదయం ప్రాజెక్టు వద్దకు వెళ్ళాడు. తిరిగి వస్తుండగా బ్యాక్ వాటర్లోంచి చేప రోడ్డుపైకి వచ్చింది అంటూ ఈ చిత్రంలో ఈ ఫిష్ను మనం చూడొచ్చు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోని వార్తలు చూద్దాం. జలసాగరాలు. నాగార్జున సాగర్కు 5.41 లక్షల క్యూసెక్కుల వరద, శ్రీరామ్ సాగర్కు 2.4 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో. 2 ఏళ్ల తర్వాత ప్రాజెక్టుకు 41 గేట్లు ఎత్తి నీటి విడుదల. 15 జిల్లాలకు రెడ్ అలర్ట్. నేడు రేపు భారీ వర్షాలు. మొత్తం 481 రైళ్ల రద్దు, 152 దారి మళ్లింపు అంటూ ముఖ్యాంశాలు మనం చూస్తున్నాం. నల్గొండ జిల్లా మండలం పానగల్లో నీట మునిగిన పత్తి చేన్లు, తర్వాత వరద దాటికి తెగిపోయిన రోడ్లు, బ్రిడ్జీలు ఈ చిత్రంలో మనం చూడొచ్చు. పంట నష్టపోయిన రైతులకు పరిహారం, ఆందోళన వద్దు, ప్రభుత్వం అండగా ఉంటుంది. వరద బాధిత కుటుంబాలకు సీఎం రేవంత్ రెడ్డి హామీ. వర్షంలోనే ఖమ్మం, సూర్యాపేట జిల్లాల్లో పర్యటన.
గండిపడిన సాగర్ ఎడమ కాలువ సందర్శన, మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా 5 లక్షలు, బాధిత జిల్లాలకు 5 కోట్ల తక్షణ సాయం, ఇల్లు కూలిన వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు, ప్రధాని రావాలి, తక్షణం 2000 కోట్లు ఇవ్వాలి, కేంద్ర జాతీయ విపత్తుగా ప్రకటించాలి అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో చూడొచ్చు మహిళను ఓదార్స్తున్న సీఎం. బుల్డోజర్ న్యాయం కాదు, నిందితుడైతే ఇంటిని కూల్చేస్తారా, దోషిగా తేలినా అలా చేయకూడదు అంటూ క్రిమినల్ కేసుల్లో నిందితులైనంత మాత్రాన వారి ఇళ్లను ఎలా కూల్చివేస్తారని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ప్రస్తుతం నిందితుల ఇళ్లను బుల్డోజర్లతో కూల్చివేస్తున్న సంగతి తెలిసిందే. అక్రమ కట్టడాలన్న ఆరోపణలతో వాటిని కూల్చేస్తున్నారు. ఈ కూల్చివేతలు వివాదాస్పదంగా మారుతున్నాయి. బుల్డోజర్ న్యాయం పేరిట జరుగుతున్న ఈ కూల్చివేతలను అడ్డుకోవాలంటూ సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం సోమవారం విచారణ జరిపింది. ఈ సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు చేసింది. కేవలం నిందితులన్న కారణంతో వారి ఇంటిని ఎలా కూల్చివేస్తారు అని ప్రశ్నించింది. ఒకవేళ దోషిగా నిర్ధారణ అయినా చట్టంలోని నిబంధనల ప్రకారం నడుచుకోవాల్సి ఉంటుంది అని స్పష్టం చేసింది. అదే సమయంలో అక్రమ నిర్మాణాలు లేదా రహదారులను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను తాము రక్షించబోమని తేల్చి చెప్పింది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తరపున హాజరైన సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా స్పందిస్తూ ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇప్పటికే సమాచారం ఇచ్చారని చెప్పారు. వ్యవసాయానికి 7 కొత్త పథకాలు ఆమోదించిన కేంద్ర మంత్రివర్గం. 14,000 కోట్ల విడుదలకు పచ్చజెండా, రైతు ఆదాయం పెంపే లక్ష్యం అంటున్న కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. నితీష్ సుమిత్లకు స్వర్ణాలు, పారాలింపిక్స్ బ్యాడ్మింటన్లో 4 పతకాలు, డిస్కస్ త్రోలో రజతం సాధించిన యోగేష్, ఆర్చరీలో శీతల్ జోడికి కాంస్యం అంటూ న్యూస్ చూడొచ్చు. కులగణనకు ఓకే, గణన వివరాలు సమాజ హితానికి ఉపయోగపడాలి, ఎన్నికల్లో ప్రచారాంశంగా వాడుకోకూడదు అంటున్న ఆర్ఎస్ఎస్. జాతీయ కులగణనకు అనుకూలంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కీలక ప్రకటన చేసింది. అయితే కులగణన ప్రక్రియ అనేది సమాజ హితానికి, కులాల ఉన్నతికి ఉపయోగపడాలే తప్ప రాజకీయ అంశం ఎంత మాత్రం కాకూడదని హితవు పలికింది. ఎన్నికల ప్రచారాంశం కోసమో రాజకీయ ప్రయోజనాల కోసమో కులగణన వివరాలు ఉపయోగించకూడదని స్పష్టం చేసింది. కుల గణన అనేది సున్నితమైన అంశం అనేది తేల్చి చెప్పింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో విజయ్ నాయర్కు బెయిల్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కుంభకోణం కేసులో ఆప్ నేత విజయ్ నాయర్కు బెయిల్ మంజూరైంది. సుమారు 23 నెలల పాటు జైలులో ఉన్న నాయర్ PLMA కేసులో బెయిల్ కోసం గత నెల 12న సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై justice Hrishikesh Roy, justice SVN భాటిల ధర్మాసనం విచారణ జరిపింది. సోమవారం తుది తీర్పునిచ్చింది. ఈ సందర్భంగా ఇటీవల ఈ కేసులో ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా బెయిల్ సందర్భంగా జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం బెయిల్ నిబంధనలపై చేసిన వ్యాఖ్యలను ఉటంకించింది. ఈ కేసులో గత 9న సిసోడియాకు, 23న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కవితకు బెయిల్ వచ్చిన విషయం తెలిసిందే. నాయర్ కూడా 23 నెలల పాటు జైలులో ఉన్న నేపథ్యంలో రాజ్యాంగంలోని 21వ అధికరణ జీవించే హక్కును అనుసరించి బెయిల్ మంజూరు చేస్తున్నట్టు జస్టిస్ హృషికేశ్ రాయ్ ధర్మాసనం స్పష్టం చేసింది అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ ఘోష్ అరెస్ట్. కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను సిబిఐ సోమవారం అరెస్ట్ చేసింది. ఆర్థిక అవకతవకలు పాల్పడ్డారన్న ఆరోపణపై ఈ చర్య తీసుకుంది. ఈ కళాశాలలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య జరిగిందన్న కేసులో ఆయనను వరుసగా 15 రోజుల పాటు ప్రశ్నించింది. అనంతరం ఆర్థికంగా అవకతవకలకు పాల్పడ్డారన్న మరో కేసులో అరెస్ట్ చేసింది. ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు పలు అక్రమాలకు పాల్పడ్డారంటూ ఆ కళాశాల మాజీ deputy superintendent doctor Akhtar Ali ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ చర్య తీసుకుంది అంటూ మనం న్యూస్ చూస్తున్నాం. హైడ్రా ఎఫెక్ట్, రిజిస్ట్రేషన్లు ఢమాల్. జిహెచ్ఎంసీ పరిధిలో భారీగా తగ్గిన రిజిస్ట్రేషన్లు. జూలైతో పోలిస్తే ఆగస్టులో 320 కోట్లు పడిపోయిన ఆదాయం అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. భారత్కు పారా హుషార్, ఒక్కరోజే 8 పతకాలు. సుమిత్ నిషిద్ పసిడి వెలుగులు, బ్యాడ్మింటన్లో 4 మెడల్స్, ఫైనల్కు తెలంగాణ దీప్తి అంటూ ఒక న్యూస్. రియల్ హీరో సుబాన్, వరద బాధితులను కాపాడడంలో చేతులెత్తేసిన ఖమ్మం అధికారులు, వద్దని వారించిన ధైర్యంగా వెళ్లి 9 మందిని కాపాడిన జేసీబీ డ్రైవర్ అంటూ చిత్రంలో చూడొచ్చు. వర్షాల ఉధృతికి ప్రజలు ఏ విధంగా ఇళ్లలోకి నీరు వచ్చి బాధపడుతున్నారో మనం ఈ చిత్రంలో నీటిని ఎత్తిపోస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి వృద్ధాన్ని పరామర్శిస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. సీఎం నిలదీత, మంత్రుల అడ్డగింత. వాన వరదతో రాష్ట్రం అస్తవ్యస్తం, 33 మంది మృతి, సాయంలో సర్కారు విఫలం. వరద నిర్వహణలో సర్కారు వైఫల్యం, బాధితుల తీవ్ర ఆగ్రహం. పోలేపల్లిలో రేవంత్కు నిరసన సెగ, మంత్రులకు ముచ్చెమటలు. వరద నష్టం 5,320 కోట్లు, 275 కోట్ల గండ్లు, నిలిచిన రాకపోకలు, ప్రభుత్వ సహాయ చర్యలపై విమర్శలు, కానరాని రెస్క్యూ టీములు, పొంచి ఉన్న మరో అల్పపీడనం, రాష్ట్రంలో 5 రోజులు వర్షాలు అంటూ నమస్తే తెలంగాణలోని హెడ్లైన్స్ మనం చూస్తున్నాం. జిల్లాలో ముగ్గురు మంత్రులు పేరుకే ఉన్నారు, వారి వల్ల మాకు ఎలాంటి ఉపయోగం లేదు. వరదలు వస్తాయని ముందే అధికారులు వారికి చెప్పలేదా? చెప్తే వాళ్ళు మమ్మల్ని ఎందుకు పట్టించుకోలేదు? వాళ్ళ బంధువుల ఇళ్లలో, వాళ్ళ కుటుంబ సభ్యుల ఇంట్లో ఉంటే ఇలానే చేస్తారా? ఎలక్షన్లప్పుడు మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని ప్రజల కష్టాలు రాగానే కనిపించకుండా పోయినరు అంటూ ప్రజల ఆవేదన ఒక న్యూస్ మనం చూడొచ్చు. వరదపై సీఎం బురద రాజకీయం అంటూ హరీష్ రావు విమర్శ. 9 సీట్లు ఇచ్చిన ఖమ్మంలో 9 మందినైనా ప్రభుత్వం కాపాడలేదు. ముగ్గురు మంత్రులున్న ముంపు ప్రజలను పట్టించుకోలేదు. రేవంత్ మాటలను ప్రజలు అసహించుకుంటున్నారు అని మృతుల కుటుంబాలకు 25 లక్షల పరిహారం ఇవ్వాలని మాజీ మంత్రి హరీష్ రావు రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించారు.
సర్కారుకు చేతగాకే ప్రాణ నష్టం. ఆగస్టు 27నే అప్రమత్తం చేసిన వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు ఉన్నా ప్రభుత్వం మొద్దు నిద్ర. ఒక్క హెలికాప్టర్ కూడా రాలేదు, బోట్లను తెప్పించలేదు, వరద సహాయ చర్యలో విఫలం అంటూ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న కేటీఆర్. ఆర్ఆర్ఆర్ కోసమే ప్రపంచ బ్యాంకుకు పీపీపీ విధానంలో నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు. ఖరారైన దక్షిణ అలైన్మెంట్, 195 కిలోమీటర్లకు పెరిగిన రోడ్డు, ల్యాండ్ పూలింగ్ ద్వారా భూసేకరణ, అందుకోసమే అప్పులు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. రేవంత్ తీరుపై సుప్రీం అసహనం, ఉన్నత పదవుల్లో ఉన్నవారు సంయమనం పాటించాలంటూ వ్యాఖ్యలు. ఓటుకు నోటు కేసు 2 వారాలకు వాయిదా. విపత్తులోనూ రేవంత్ రాజకీయం అంటూ హరీష్ రావు విమర్శ. మెదక్ జిల్లా చేగుంటలో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డితో కలిసి మీడియాతో మాట్లాడుతున్న మాజీ మంత్రి హరీష్ రావు చిత్రంలో చూడొచ్చు. వరద సాయం చేయకుండా బీఆర్ఎస్పై సీఎం బురద. రేవంత్ మాటలను ప్రజలు అసహ్యించుకుంటున్నారు. ఆయన చీఫ్ మినిస్టర్ అని మరోసారి నిరూపించుకున్నాడు. ప్రభుత్వ వైఫల్యంతోనే 31 మంది చనిపోయినారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్ర విమర్శలు అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. చేతగానితనంతోనే ప్రాణ నష్టం అంటూ కేటీఆర్ విమర్శలు. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాము. ఈ దీటి న్యూస్ చూస్తున్న ప్రేక్షకులకు, శ్రేయభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.